హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ vlog తోటి. రెండు రోజుల నుంచి షార్ట్స్ సరిగా అప్లోడ్ చేయట్లేదు, వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే మరి ఈ పిక్స్ అన్నీ కూడా ఎక్కడివి ఏంటి అని మీకైతే చెప్పేస్తాను. నేను జర్నీలో ఉండే టూ డేస్ నుంచి, అందుకనే నేను షార్ట్స్ ఏవి కూడా అప్లోడ్ చేయలేదు. బయటికి వెళ్తూ ఉంటే మటుకు అస్సలు రెస్ట్ అనేది ఉండట్లేదు. కంటిన్యూగా జర్నీ అయ్యేసరికి నేను షార్ట్స్ మొన్నంతా ఏమీ కూడా అప్లోడ్ చేయలేదు. నిన్న మటుకు ఏవో కొన్ని అయితే అప్లోడ్ చేశాను. ఈ పిక్స్ కూడా షార్ట్లో నేను అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. నేను కొల్హాపురం వెళ్ళేసి వచ్చాను. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానని అనుకుంటున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుంది. సరే, ఇప్పుడైతే మ్యూజిక్ వస్తుంది, మళ్ళీ వాయిస్ ఇస్తాను. సరే, ఇప్పుడు మీకు పిక్స్ ఎక్కడవో ఎక్కడికి వెళ్తున్నానో అన్నీ కూడా డీటెయిల్గా చెప్తానని చెప్పాను. ఆల్రెడీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. నేను ముందు రాశాను కదా కొల్హాపురం వెళ్తున్నానని. నేను మండే నైట్ స్టార్ట్ అయ్యాను. సరే, ఇన్ఫర్మేషన్ ఏమిస్తాను అని అంటే ఒక పర్సన్కి టికెట్ ఎంత అవుతుంది, ఎంత ఛార్జెస్, ఎలా వెళ్ళాలి అన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. మండే నైట్ అని చెప్పాను కదా, తెలియని ప్రదేశానికి వెళ్తున్నప్పుడు చాలా సేఫ్గా ఉండాలి, కేర్గా కూడా ఉండాలి. ఇది వచ్చేసి మెట్రో స్టేషన్. మా ఇంటి దగ్గర నుంచి ఆటో బుక్ చేసుకున్నాను, మాట్లాడలేదు. ఇది వచ్చి నాంపల్లి స్టేషన్కి నేను బుక్ చేసుకున్నది. ట్రైన్ స్టార్ట్ అయ్యేది కూడా నాంపల్లి నుంచే స్టార్టింగ్ పాయింట్ ఉంది. ఫేర్ వచ్చేసి ఒక్క పర్సన్కి సిక్స్ హండ్రెడ్ అవుతుంది సోలాపూర్ వరకు. అది త్రీ టైర్ ఏసీ. ట్రైన్ పేరు వచ్చేసి డెక్కన్ టు సోలాపూర్. మనం సోలాపూర్ నుంచి మళ్ళీ ప్రయాణం చేసేది ఉంది. బస్ కన్వీనియన్స్ కూడా ఉన్నాయి. నాకు రిటర్న్లో వచ్చేటప్పుడు తెలిసింది అది. లేదు అని అంటే కనుక మనం ట్రైన్ కోసం వెయిట్ చేయాలి అని అంటే అక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాలి. ఎయిట్ ట్వంటీకి రైట్ టైం మళ్ళీ కొల్హాపూర్ వెళ్ళడానికి ట్రైన్ ఉంది. నాంపల్లి నుంచి మనకి సోలాపూర్ వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్స్ ఉంది అని అంటే మూడు వందల ముప్పై మూడు కిలోమీటర్స్ ఉంది. ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి ఈ time super fast express three tier ఏసీది time వచ్చేసి నైట్ నైన్ టెన్కి కరెక్ట్గా రైట్ టైంలోనే స్టార్ట్ అయింది. డైలీ కూడా స్టార్ట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మేము వెళ్ళినప్పుడైతే రైట్ టైంలోనే స్టార్ట్ అయింది ట్రైన్. ఇంకా ఇది మనకి మార్నింగ్ రీచ్ అయ్యేసరికి రైట్ టైం వచ్చేసి ఫోర్ are four thirty. కానీ ఇక్కడ ఇప్పుడు మీకు స్టేషన్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఫార్టీ మినిట్స్ వరకు ఆగిపోయింది. అందుకనే ట్రైన్ అనేది లేట్గా మేము రీచ్ అయ్యాం సోలాపూర్కి. సోలాపూర్కి రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ట్రైన్ లేదా మనకి బస్ కూడా కన్వీనియంట్ ఉంది అని చెప్పాను కదా, బస్ కన్వీనియంట్ ఉంది కానీ కానీ మేము అందరం లేడీస్ అయిపోయేసరికి మేము మటుకు బస్కి వెళ్ళలేదు. వెయిటింగ్ హాల్లోనే వెయిట్ చేసి ఎయిట్ ట్వంటీకి మళ్ళీ ట్రైన్ అని చెప్పాను కదా, అప్పటి వరకు మేము అక్కడే ఉన్నాం. ఇప్పుడు వచ్చేది హొట్టాంగి. వెళ్ళేటప్పుడే ఇది ఫార్టీ మినిట్స్ ఇక్కడ ఆగిపోయింది. ట్రైన్ సోలాపూర్కి అయితే మేము రీచ్ అయిపోయాం ఫోర్ థర్టీ తర్వాత ఫోర్ ఫార్టీ ఫైవ్ అయింది అని అనుకోండి, కొంచెం లేట్ అయింది. ఫోర్ ఓ క్లాక్కి రైట్ టైం ఉంది అని చెప్పాను. ఇంకొక విషయం ఏంటంటే సోలాపూర్ నుంచి ఇప్పుడు మనము కొల్హాపురానికి ఎంత ఫేర్ అవుతుంది అనేది చూద్దాం. ఒక్క పర్సన్కి టూ ఫార్టీ ఫైవ్ అవుతుంది స్లీపర్ క్లాసు. అది కిలోమీటర్స్ ఎన్ని ఉంది అంటే three hundred and fifteen kilometres. Railway స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనకి ఆటో వచ్చేసి టెంపుల్ దగ్గరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు అప్ అండ్ డౌన్. అక్కడ నియర్ బై కూడా రూమ్స్ ఉన్నాయి. కొల్హాపూర్ స్టేషన్ని ఎవరికైనా రైల్వే స్టేషన్లో మీకు కనపడకపోతే ఎస్సిఎస్ఎం టర్మినల్ స్టేషన్ అని కొట్టండి, మీకు రైల్వేస్లో కనిపిస్తుంది కూడా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సిందల్లా ఒకటే, ట్రైన్ ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవాలి, లేదు అని అంటే కనుక రిజర్వేషన్ లేకపోతే మటుకు ఫుల్ రష్ అయితే ఉంది. రిటర్న్లో వెళ్ళేటప్పుడు అయితే ఆఫ్టర్నూన్ అయ్యింది కదా, అక్కడికి వెళ్ళేటప్పటికి అప్పటికి కూడా ఏం ట్రాఫిక్ లేదు. ఇప్పుడు మేము వచ్చేసి ట్రైన్ ఎక్కడానికి ఇక్కడికి వచ్చాము. ట్రైన్ అయితే ఎయిట్ ట్వంటీకి రైట్ టైం అని చెప్పా కదా, ఆఫ్టర్నూన్ దిగేసరికి టూ థర్టీ అయింది. బస్సులో కానీ ట్రైన్లో కానీ జర్నీ టైం వచ్చేసి సిక్స్ అవర్స్ పడుతుంది. బస్సులో వెళ్ళిపోవటమే బెటర్ ఇక్కడ హాల్ట్ చేసే బదులు. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి లంచ్ కానీ టిఫిన్స్ కానీ ఏవి కూడా తెలియకపోతే చాలా కష్టం. మేము వెళ్ళిన రోజున చాలా సఫర్ అయ్యాం. ఇప్పుడు చూపిస్తున్నది మీకు సోలాపూర్లో వెయిటింగ్ హాల్. సోలాపూర్లో ప్రైవేట్వి ట్రావెల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి తుల్జాపూర్ వచ్చేసి వన్ అవర్ పడుతుంట. అది కూడా రిటర్న్ ట్రైన్లో మాకు చెప్పారు. అప్పుడే తెలిసింది ఇక్కడ నుంచి తుల్జాపూర్ కూడా దగ్గరే అని చెప్పి. ఇంకా మనకి బస్సెస్ కూడా టైమింగ్స్ వచ్చేసి ఇక్కడ ఫోర్ ఫోర్ థర్టీకి వెళ్ళాం కదా, టైంకి కొంచెం వెలుతురు అనేది రాదు కాబట్టి కాసేపు రైల్వే స్టేషన్లో వెయిట్ చేసి సన్ మనకు వస్తున్నప్పుడు కొంచెం సూర్యోదయం అయినప్పుడు అంటే లైటింగ్గా కొంచెం వచ్చినప్పుడు వెళ్తే బస్ స్టాప్కి బెటర్ అని నా ఉద్దేశము. సిక్స్ ఓ క్లాక్ నుంచి సోలాపూర్ నుంచి కొల్హాపూర్కి బస్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు సోలాపూర్ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో బయటికి వెళ్ళి వీడియో తీయడం కోసం చూపిస్తున్నాను. స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నేను వీడియో కూడా తీసుకున్నాను, ఎందుకంటే రైల్వే స్టేషన్స్లో టిఫిన్స్ బాగుండవు అని చెప్పి, కాఫీ కూడా అస్సలు బాగాలేదు, అందుకనే బయటికి వచ్చి ఏమన్నా చూద్దాము అట్లానే వీడియో కూడా తీద్దామని అయితే బయటికి వచ్చాను. లోపల ఏమో ఇడ్లీ వడ కాఫీ ఉన్నాయి, కానీ ఏవి కూడా బాగాలేవు. అసలు ఎంత పులిసిపోయిందంటే అంత పులిసిపోయింది. అవైతే అసలు నేను టచ్ కూడా చేయలేదు. కొనడం అయితే కొనుక్కున్నాం, కానీ నేను కొంచెమే కొంచెం టేస్ట్ చేసా, చాలా పుల్లగా ఉంది. చింతపండు ఎంత పుల్లగా ఉంటుందో అంత పుల్లగా ఉంది. ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తున్నది గాంధీ స్టాచ్యూ. ఇక్కడ కూడా బయట ఏం టిఫిన్స్ ఉన్నాయో కూడా చెప్తాను. ఎర్లీ మార్నింగ్ పోహా ఉంది, ఇంకొకటి పకోడీ, ఆనియన్ పకోడీ అయితే ఉన్నాయి. ఇక్కడ టిఫిన్ అంటే బ్రేక్ఫాస్ట్ అవే. ఇంకా ఇవి చూసుకొని లోపలికి వెళ్ళిపోయి కేక్స్ అవన్నీ కొన్ని బిస్కెట్స్ అట్లా తీసుకున్నాను. కాఫీలో అయినా తాగొచ్చు కదా అని. అసలు కాఫీ కూడా టేస్ట్ లేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ట్రైన్ అయితే ఇన్ టైంలోనే వచ్చింది. టైం అయిపోతుందని చెప్పి ఇది షూట్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోయాను. ఇప్పుడు మీకు నేను ఎక్కిన ట్రైన్ కూడా చూపిస్తాను. ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాను. టైమింగ్ చూపిద్దామని తీస్తుంటే అది టైం అస్సలు కెమెరాకి లైటింగ్లో లైటింగ్ మరి రావటం లేదు. ట్రైన్ అయితే ఎక్కేసాం. ఈ ట్రైనే వచ్చింది. మీకు ట్రైన్ పేరు కూడా చూపిస్తాను, ఎవరికైనా కావాలి అని అనిపిస్తే యూజ్ అవుతుంది అని చెప్పి. ట్రైన్ టికెట్ ఫేర్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చి సీనరీ ఎంత బాగుంటుందో. ఈ గ్రీనరీ ఎప్పుడూ కూడా మనకి కావాల్సింది పల్లెటూర్లకు వెళ్ళినప్పుడే. అందుకని నేను కూడా ఇంకా ఎక్కిన తర్వాత ట్రైన్ అయితే ఖాళీగానే ఉంది. ఎక్కిన తర్వాత కొంచెం వీడియో తీసుకుంటున్నాను. జర్నీయే ఎక్కువగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రెస్ట్ లేకుండా తిరగడంతో ఏం చేసేది ఉండదు. కానీ మీకు ట్రైన్ నేమ్ వచ్చేసి చూపిస్తాను. ఇదే ట్రైన్ పేరు. కొల్హాపురం అయితే వచ్చేసాము.
ఇంకా ఆటో ఇక్కడి నుంచి మాట్లాడుకోవడానికి మేము వన్ ప్లాట్ఫామ్లోకి దిగాం కదా, వన్ ప్లాట్ఫామ్ నుంచి బయటికి వెళ్ళాలి. ఆటో వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు కానీ ఏం అక్కడ మాట్లాడుకోలేదు. బయటికి అయితే వచ్చేసి బయట ఆటో ఫేర్ చెప్పాను హండ్రెడ్ రూపీస్ అని చెప్పి. కొల్హాపురం మొత్తం వ్యూ కూడా చూపిస్తాను, రైల్వే స్టేషన్ బయట నుంచి ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇంత జర్నీ చేసిన తర్వాత అమ్మవారిని చూసిన తర్వాత ఆ అలసట అంతా పోతుంది. కానీ ఇక్కడ మటుకు ఫుడ్ మనం ఏదైనా సేఫ్ సైడ్లో ఉంచుకోవటం చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది. పిల్లలతోటి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ ఫుడ్ చాలా వెరైటీగా ఉంటుంది. ఇక్కడ అరటి పండ్లు, సపోటాలు ఈ టైంలో అయితే చెప్తున్నాను ఉన్నవి, నేరేడు పండ్లు ఉన్నాయి, వెరైటీగా ఏవో నేరేడు పండు లాంటివి వేరే పండ్లు కూడా ఉన్నాయి. అవి కూడా నేను షార్ట్స్ అయితే తీసాను. ముందు ఫుల్ లెంత్ వ్లాగ్ పెట్టిన తర్వాత అప్పుడు షార్ట్స్ పెడదామని చెప్పి నేను ఇంకా అవి ఇంకా అప్లోడ్ చేయలేదు. వచ్చిందైతే ఈ రోజే, అందుకని ఇది వచ్చేసి welcome to కొల్హాపూర్ వ్యూ కూడా చూపించాను, మ్యాప్ కూడా చూపించాను. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతోంది, టైం కూడా చూపించాను. ఎదురుగుండా అయితే ఇంత పెద్ద షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది, అది కూడా తీశాను, చూపిస్తాను. సరే, ఇంకొచ్చేసి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అస్సలు రెస్ట్ లేకపోవడంతో ఏమో కానీ తెలియదు, అస్సలు ఫుడ్ కూడా లేదు. స్నానం చేసి వెంటనే టెంపుల్ టెంపుల్ అయితే కంటిన్యూగా ఓపెన్గానే ఉంటుంది. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడే ఆటో ఎక్కింది మీకు చూపిస్తున్నాను. సోలాపూర్లో ఏముంటాయి, కొల్హాపూర్లో ఏముంటాయి అని అంటే ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. అంటే మాకు తెలియక బాగాలేదో ఏమో కానీ రెండు మూడు చోట్ల అయితే ట్రై చేసాం కానీ ఎక్కడ కూడా బాగాలేదు. దోశ కూడా ఎంత వెరైటీగా ఉందో. ఇక్కడ పొంగనాలు ఎక్కువగా తింటారు. ఇక్కడ మామిడి పండ్లు అయితే చాలా బాగున్నాయి. సోలాపూర్లో చెప్పులు ఫేమస్ కదా, ఇంకొకటి దుప్పట్లు కూడా చాలా ఫేమస్. ఇంకా టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రెండు దర్శనాలు ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి అస్సలు కమర్షియల్ కాదు. వెళ్ళాల్సిన టెంపుల్లలో నేను శక్తిపీఠాల్లో నేను అద్భుతం చూశాను, నేను వెళ్ళాను అని అంటేనే ఒక పెద్ద మిరాకిల్. అమ్మవారిని వీడియోలో చూపిస్తున్నాను, టీవీలో చూపిస్తున్నది కానీ డైరెక్ట్గా అయితే కాదు. అసలు ఎంత పాతకాలం నాటి గుడి అంటే అంత పాతకాలం నాటి గుడి. అమ్మవారి దర్శనానికి రెండు దర్శనాలు ఉన్నాయన్నా కదా, సింగిల్ ఎన్పి కూడా ఏమీ పే చేయక్కర్లేదు. ఇందాక మీరు ఫస్ట్ క్లిప్పింగ్స్లో చూసుంటే ఇక్కడ ఏం తీసుకెళ్తారంటే పీచుతో ఉన్న కొబ్బరికాయ, నల్లపూసలు, మట్టెలు, పసుపు, కుంకుమ, స్వీట్వి షిరిడీలో మీకు తెలిసే ఉంటాయి, ఇక్కడ బాల్ బాల్గా ఉన్నవి, అలాంటివి ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో వచ్చి వెంకటేశ్వర స్వామి ఉంటారు. కొంచెమే వీడియో తీశాను, వీడియో అయితే తీయకూడదు, కానీ ఫోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ మనం చూసేస్తే ఎట్లా? ఇదంతా నేను చూపిస్తున్నది మీకు బయట నుంచో లోపల నుంచి కాదు. ఫోన్స్ కూడా మనతో పాటే పెట్టుకోవచ్చు, కానీ వీడియో అయితే తీయనియరు.
ముఖ దర్శనం ఒకటి, రెండోది మనం లైన్లో నుంచొని అమ్మవారి దగ్గర వరకు కొంచెంగా వెళ్తాం. ఇక్కడ నేను ఫస్ట్ రోజు ట్యూస్డే రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు బయట అంతా కూడా ఇలా షాప్స్ ఉంటాయి. అమ్మవారి ఫోటో ఒకటి కొనుక్కున్నాను, మ్యాగ్నెట్ కూడా ఒకటి కొనుక్కున్నాను. మ్యాగ్నెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, ఫోటో ఫ్రేమ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. ఇది ఎంట్రన్స్ అని చెప్పా కదా, ఇందాక మీకు బయట నుంచి చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఇది లోపల నుంచి ఎంట్రన్స్. మూడు గోపురాలు ఉన్నాయి. మూడో గోపురం దగ్గర అమ్మవారు ఉంటారు. లైన్లో వచ్చేది దర్శనం వచ్చేసి కొంచెం అమ్మవారికి మనం కొంచెం దూరంలో ఉండి అమ్మవారిని చూస్తాం. ఆ దర్శనానికి గంట పైనే టైం పడుతుంది. ఆన్ మనం లైన్లో నుంచి వస్తుంటే ముందుగా వచ్చేది వెంకటేశ్వర స్వామి, తర్వాత సాక్షి గణపతి ఉన్నారు. నిజంగా చెప్తున్నా, అసలు శక్తిపీఠాలలో నేను ఇంత మంచి దర్శనం చేసుకున్నాను అని అంటే నా లైఫ్లో ఏదో లైఫ్ టర్నింగ్ పాయింట్ ఉంది అని అనిపించింది. వన్ అవర్ పాటు అమ్మవారి శక్తి పీఠాల్లో కూర్చొని అమ్మవారి ముందు కనకధార స్తోత్రం మూడుసార్లు, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకోవడం అంటే ఎంత అదృష్టం ఉంటే నేను ఈ టెంపుల్కి వచ్చానా అని అనిపించింది నిజంగా నాకు. ఇంకొక అద్భుతమైన విషయం కూడా చెప్తాను. ఈ స్తంభాలన్నిటి మీద కూడా జ్యోతులు పెడతారు. కార్తీక మాసంలోనూ మరి అమ్మవారిది ఉన్నాయి ఆ రోజులలో పెడతారేమో తెలియదు. ఇంకొక మంచి విషయం ఏంటంటే సంవత్సరంలో ఒక్కసారి మటుకు మూడు రోజుల పాటు సూర్యకిరణాలు అమ్మవారి మీద, పాదాలు, గుండెల మీద, ముఖం మీద సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటాయట. ఎంత మంచి దర్శనం అయిందో నిజంగా నా జన్మ ధన్యమైపోయింది అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నేను ఎన్నో ఏళ్ళుగా వైభవలక్ష్మి పూజ చేసుకున్నాను. అప్పటి నుంచి నాకు ఆ కథలో తెలుసు అనమాట, అమ్మవారు కొల్హాపురం వేంచేశారు అని. అప్పటి నుంచి అనుకుంటూ ఉంటాను. ప్రతి సంవత్సరం కూడా నేను అమావాస్య రోజు, ధనత్రయోదశి రోజు నాకు వైభవలక్ష్మి కథ చదువుకోవటం అలవాటు. ప్రతి సంవత్సరం కూడా అనుకుంటూ ఉంటాను కొల్హాపురం వెళ్ళాలి అని. ఇక్కడ అమ్మవారి గుడి ఎదురుగుండా కూర్చొని నేను చెప్పాను కదా కనకధార స్తోత్రం మూడు సార్లు. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారికి కనకధార స్తోత్రం చదువుకుంటే సిరి సంపదలే, అంటే డబ్బు ఒకటే కాదు ఆయుర ఆరోగ్యాలు కూడా కావాలి కదా. అందుకని అమ్మవారి ముందు కూర్చొని చదువుకుంటున్నా. ఇంకా అమ్మవారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం కదా, అందుకనే విష్ణు సహస్రనామం, మరి శక్తిపీఠం కదా, లలితా సహస్రనామం చదువుకోవాలి అని అనిపించింది. ఇంకా ఎదురుగుండానే మీకు కనిపిస్తున్నది అమ్మవారి గుడి. అమ్మవారి యంత్రం కూడా గుళ్ళో ఉంది. అసలు నిజంగా చెప్తున్నాను కదా, నా కళ్ళతో నేను చూశాను కదా, నాకు ఇప్పుడు చెప్తూ ఉంటే కూడా కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు అనంటే ఆనంద బాష్పాలు.
ఎంత పురాతనమైన గుడి అంటే అసలు ఒక్క చిన్న రాయి ముక్క కూడా ఎవ్వరూ కదిలించలేరు, అంత అద్భుతమైన గుడి. నాకు విష్ణు సహస్రనామం అయిపోయింది, ఇప్పుడు నేను చదువుతున్నది లలితా సహస్రనామం. సరే, ఈ వ్లాగ్ ఇక్కడితోటి ఎండ్ చేసేస్తాను. క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ నచ్చుంటుంది, ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటునే వాళ్ళ మటుకు ఫుడ్ ఒకటి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నేను తీసుకున్నది అమ్మవారి మ్యాగ్నెట్ అని చెప్పాను కదా, ఫోటో కూడా ఇదే తీసుకున్నాను. ఇంకా కొన్ని ముగ్గు కూడా తీసుకున్నాను, షార్ట్లో చూపిస్తాను మీకు. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. కొల్హాపురం వెళ్ళడం అంత ఈజీ కాదు, కానీ ఎన్నో ఏళ్ల కోరిక ఇప్పుడు నెరవేరింది. బాయ్ మరి, సబ్స్క్రైబ్, thank you. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి.